మూగజీవాల కోసం అనంత్ అంబానీ స్థాపించిన వంతారాకు సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. వంతారాపై ఉన్న ఆరోపణలకు ఆధారాలు లేవంటూ పిల్ను కొట్టేసింది. సిట్ విచారణ ఆధారంగా వంతారా వ్యవహారం సంతృప్తికరంగా ఉందని తేల్చి చెప్పింది. వంతారాలో చట్టాలను పాటించట్లేదని, విదేశాలు, వివిధ రాష్ట్రాల నుంచి ఏనుగులను అక్రమంగా తీసుకువస్తున్నారని ఆరోపిస్తూ ఇటీవల పలు వన్యప్రాణుల సంరక్షణ సంస్థలు సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేశాయి. దీనిపై దర్యాప్తు చేయడానికి ఇటీవల సుప్రీంకోర్టు జస్టిస్ జాస్తి చలమేశ్వర్ నేతృత్వంలో నలుగురు సభ్యులతో కూడిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ వంతారా సంస్థ అంతర్జాతీయ ప్రమాణాలు, వన్యప్రాణుల సంక్షేమం, ఆర్థిక పారదర్శకత వంటి అంశాల్లో సవ్యంగా ఉందంటూ నివేదికను ఇచ్చింది. వంతారాపై ఏర్పాటు చేసిన ప్రత్యేక విచారణ బృందం తన నివేదికలో కీలక విషయాలను వెల్లడించింది. వంతారా ఏర్పాటులో ఎలాంటి చట్టపరమైన ఉల్లంఘనలు లేవని తేల్చింది. వన్యప్రాణుల రక్షణ చట్టం, జూ నియమాలు సరిగ్గా ఉన్నాయంది. వాటితో పాటు పార్కుకు సంబంధించి ఎగుమతులు, దిగుమతులు కరెక్ట్గానే నమోదు చేయబడ్డాయని వెల్లడించింది. వంతారాలో జంతువుల సౌకర్యాలు, వాటి పెంపకం, వైద్య సంరక్షణ కోసం సూచించిన ప్రమాణాలను సరిగ్గానే ఉన్నాయని సిట్ పేర్కొంది. సిట్ రిపోర్ట్ ఆధారంగా సుప్రీంకోర్టు వంతారాకు క్లీన్ చిట్ ఇచ్చింది. పిటిషన్లో పేర్కొన్న ఆరోపణలు అస్పష్టమైనవిగా కనిపిస్తున్నాయని న్యాయస్థానం అభిప్రాయపడింది. విచారణ కొనసాగించాలంటే పిటిషనర్లు తమ వాదనలను స్పష్టంగా ఆధారాలతో సమర్పించాల్సిన అవసరం ఉందని కోర్టు సూచించింది.